రైతుల ప్లాట్ల రిజిస్ట్రేషన్లో సమస్యలు పరిష్కరించండి. తుళ్లూరులోని ప్రాంతీయ crda కార్యాలయంలో ప్రజాసమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో crda అదనపు కమిషనర్ జి సూర్యసాయి ప్రవీణ్ చంద్ రైతుల నుంచి అర్జీలు స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. రాజధానికి భూములు ఇచ్చిన రైతులకు కౌలు సొమ్ము చెల్లింపులు, ఎన్ పదమూడు రహదారి అలైన్మెంట్ మార్పు, వారసులకు రిటర్నబుల్ ప్లాట్ల రిజిస్ట్రేషన్, గ్రామకంఠం భూముల సమస్యలపై ఎక్కువగా రైతులు అర్జీలు సమర్పించారు. ప్లాట్ల రిజిస్ట్రేషన్ సమస్యలపై రైతులు తెలిపిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని అదనపు కమిషనర్ అధికారులకు సూచించారు. ప్రభుత్వం నుంచి నిధుల విడుదల జరిగిన వెంటనే రైతులకు కౌలు చెల్లింపులు చేస్తామని తెలిపారు. భూ వ్యవహారాలకు సంబంధించి ముప్పై నాలుగు అర్జీలు, సామాజిక సంక్షేమం ఒకటి, ల్యాండ్ సర్వే ఒకటి, మొత్తం ముప్పై ఆరు వినతులు వచ్చాయి. రిటర్నబుల్ ప్లాట్ల కేటాయింపు. ప్రజా రాజధాని అమరావతిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు ఎలైన్మెంట్లో ఉన్న భూములను ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చిన ఉండవల్లి, పెనుమాక గ్రామాలకు చెందిన ఇరవై ఆరు మంది రైతులకు ఈ లాటరీ ద్వారా యాభై ఒక్క రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించారు. గవర్నర్పేటలోని ఏపీ crda కార్యాలయంలో ఈ లాటరీ నిర్వహించారు. రైతులకు కేటాయించిన యాభై ఒక్క ప్లాట్లలో ఇరవై ఏడు నివాస ప్లాట్లు కాగా ఇరవై నాలుగు వాణిజ్య ప్లాట్లు ఉన్నాయి. రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించిన రైతులకు crda అధికారులు ప్రొవిజనల్ సర్టిఫికెట్లు అందించారు. Special deputy collector land acquisition Vasantharayudu మాట్లాడుతూ కేటాయించిన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో చూపించేందుకు ప్రత్యేక జీఐఎస్ సిబ్బంది, గ్రామ సర్వేయర్లను నియమించామని తెలిపారు. రైతుల సమస్యలను తెలుసుకుంటున్న crda అదనపు కమిషనర్ సూర్యసాయి ప్రవీణ్ చంద్.